ఇట్లా మనకు ఫ్రంట్ భాగమే కెనాల్ రోడ్డు మనకు పదిహేను ఫీట్లతోటి ఉంటుంది కెనాల్ రోడ్డు. ఇట్లా కొంచెం ముందుకు పోయినాం అనుకో మనకు వచ్చేసి village to village B T road ఉంటుంది. Village to village B T road నుంచి మనకు ఒక థర్డ్ బిట్ వస్తుంది. దగ్గర దగ్గర ఒక రెండు వందల యాభై మీటర్లు లోపలికి ఉంటుంది. మనకు వచ్చేది అంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఈ పొలం ఉంది కదా, ఈ పొలం మడి కూడా అదే హద్దు అన్నట్టుగా అక్కడి నుంచి ఆ టేకు చెట్ల వరకు హద్దు. మనకు వచ్చేసి నాలుగు మూలలు బాక్స్లో ఉంటుంది సైట్ వచ్చేసి. ఈ చెట్లు ఊపిస్తున్నారు కదా టేకు చెట్లు, చెట్లు టేకు చెట్ల దగ్గర నుంచి మనకు హద్దు నాలుగు మూలలు బాక్స్లో ఉంటుంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. జనగామ జిల్లా నుంచి మనకు కేవలం ఇరవై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. మనకు సైట్ వచ్చేసి ముప్పై గుంటలు, బ్యాక్ సైడ్ వచ్చేసి ఆ చెట్ల దగ్గర నుంచి హద్దు. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. సాయిల్ ప్రకారంగా చూసుకుంటే pure red soil land. Mandal head క్వార్టర్స్కి కేవలం ఒక నాలుగు నుంచి ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది. Village to village B T road నుంచి ఒక రెండు వందల యాభై మీటర్ల దూరంలో ఉంటుంది. ఫామ్ హౌస్ కట్టుకోవడానికైనా గెస్ట్ హౌస్ కట్టుకోవడానికైనా ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. పక్కనంతా మ్యాంగో గార్డెనే, ఎక్సలెంట్ ఉంటుంది వ్యూ వచ్చేసి. పక్కనే విలేజ్ ఉంటుంది కాబట్టి అన్నిటికీ అవైలబుల్లో ఉంటుంది. ఇదంతా ప్యూర్ రెడ్ సాయిల్ ల్యాండ్. ఇందులో ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే లేవు. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. మనకు రోడ్ ఫేసింగ్ అక్కడి నుంచి ఇదంతా వస్తుంది. రోడ్ ఫేసింగ్ ఇక్కడ దాకా వస్తుంది. ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది. పక్కనే మ్యాంగో గార్డెన్ ఉంది, ఎక్సలెంట్ ఉంది. గ్రోతింగ్ కానీ క్రాప్ కానీ ఎక్సలెంట్ ఉంది. ఈ చుట్టుపక్కలంతా వాటర్ బెల్టే, ఎక్కడ బోర్ వేసుకున్నా హండ్రెడ్ పర్సెంట్ పడుతుంది. ఆల్రెడీ ఇందులో ఉల్వలైతే జల్లారు ఆల్రెడీ. నాలుగు మూలలు బాక్స్లా ఉంటుంది సైట్. ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లం అయితే వన్ పర్సెంట్ లేదు. ఇది వచ్చేసి రైతు దగ్గరనే ఉంది. దీనికి రైతు చెప్తున్న ధర ఎకరానికి ఇరవై ఏడు లక్షల రూపాయలు చెప్తా ఉన్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. దీనికి రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తుంది, పిఎం కిసాన్ యోజన వస్తుంది, Telangana digital passbook all title clear తోటి ఉంది. పక్కనే కెనాల్ ఉంది. కెనాల్ నుంచి మన కెనాల్ రోడ్డు ఇట్లా స్ట్రైట్గా ముందుకు వెళ్ళిపోతే బీట్ రోడ్ ఉంటుంది. ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే నా కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను, కాంటాక్ట్ అయితే చేయగలరు. Please subscribe my YouTube channel.